తెలంగాణ కుంభమేళాగా పేరు పొందిన సమ్మక్క సారలమ్మ మేడారం జాతర తేదీలు ఖాయమయ్యాయి. 2024 ఫిబ్రవరిలో 21 నుంచి 24వ తేదీ వరకు జాతర నిర్వహించనున్నట్లు పూజారులు తేదీలను విడుదల చేశారు. సమ్మక్క సారలమ్మ చల్లని చూపు కొండంత బలము. ఇక్కడ ప్రకృతే దేవతలు. సమ్మక్క సారలమ్మపై భక్తులకు ఎంతో విశ్వాసము. ఈ జాతర ఆసియా ఖండంలోని అతిపెద్ద మేడారం గిరిజన జాతర. రెండేండ్లకోసారి మాఘ పౌర్ణమికి ముందు 4 రోజుల పాటు ఈ మహాజాతర జరుగుతున్నది. ఫిబ్రవరి 21న బుధవారం కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెపైకి తీసుకురానున్నారు. అదే రోజు పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజును, కొండాయి గ్రామం నుంచి గోవిందరాజును మేడారం గద్దెలపైకి పూజారులు తీసుకొస్తారు. ఫిబ్రవరి 22న గురువారం చిలకలగుట్ట నుంచి సమ్మక్క తల్లిని తీసుకొచ్చి గద్దెలపై ప్రతిష్ఠిస్తారు. 23న శుక్రవారం వనదేవతలు గద్దెలపై కొలువుదీరుతారు. అమ్మవార్లు గద్దెల మీద కొలువు తీరిన రోజు నుంచి కోట్లాది మంది గిరిజనులు, గిరిజనేతరులు తమ మొక్కులు చెల్లించుకోవడానికి వస్తారు. పసుపు కుంకుమలను, వడి బియ్యాన్ని, బంగారాన్ని సమర్పిస్తారు. కోడిపుంజులు, మేకపోతులను బలి ఇస్తారు. సమ్మక్క గద్దె చేరే సమయంలో కోడి పుంజులను గాలిలో ఎగరవేసి ఆరగింపు చేస్తారు. 24న శనివారం సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు మళ్లీ వనప్రవేశం చేస్తారు. మేడారం జాతరకు తెలంగాణ ప్రభుత్వం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తుంది. జాతరకు కొన్ని నెలల ముందు నుంచే భక్తులకు సౌకర్యాలు కల్పిస్తుంది. ఈ మహాజాతరకు తెలంగాణ, ఏపీ నుంచే కాకుండా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. సమ్మక్క సారలమ్మ జాతర గిరిజన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. ఫిబ్రవరి 24వ తేదీన దేవతల వనప్రవేశం ఉండగా ఫిబ్రవరి 28న జాతర పూజలు ముగింపు కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఫిబ్రవరి 28న తిరుగువారం ఘనంగా చేస్తారు. ఈ రోజు అమ్మవారి వస్త్రాలకు ధూపం, దీపం, నైవేద్యాలు సమర్పించి తర్వాత వస్త్రాలను, పూజా వస్తువులను భద్రపరుస్తారు. ఇంతటితో ఈ మహాజాతర ఘట్టం ముగుస్తుంది.